హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. వారి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, వారి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా చూద్దాం. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వ్యూస్ ఉంటున్నాయి కానీ లైక్స్ ఉండట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. ఒక రీడింగ్ చేయాలంటే త్రీ అవర్స్ పడుతుందండి. రీడింగ్ చేసి ఎడిట్ చేసి ఛానల్లో అప్లోడ్ చేసేటప్పటికి అట్లీస్ట్ త్రీ అవర్స్ పడుతుంది. మీరు లైక్ చేసినందువల్ల మీకేమి ఇబ్బంది ఉండదండి, దానికి ఏమి డబ్బులు అవుతాయి అని లేదు. రీడింగ్ ఇష్టపడుతున్నారు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. King of wands, eight of wands, ace of wands. అన్ని వ్యాండ్స్ వస్తున్నాయి ఏంటండి? Five of wands, five of swords, Temperance, the World, Page of Swords, the Emperor, King of Cups, bottom of the deck వచ్చి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటనేది చూస్తే వారు రాత్రిపూట ఆలోచనలు చాలా చేస్తున్నారండి. చాలా డీప్గా ఆలోచిస్తున్నారు night time. Five of swords, five of wands. ఇవేం చెప్తున్నాయంటే ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ మిస్కమ్యూనికేషన్ వల్ల చాలా ఒత్తిడి పెరుగుతుంది వారిలో. వారు అనుకుంటున్నారు, ఎందుకు ఇంత తగువులు జరుగుతున్నాయి, ఎందుకు ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. అట్రాక్షన్ అయితే ఉందండి, అట్రాక్షన్ అయితే ఉంది. Ace of wands, king of wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఫిజికల్ అట్రాక్షన్, ఎమోషనల్ స్పార్క్ చాలా యాక్టివ్గా ఉంది అని చెప్పి చెప్తున్నాయి. వారు కలవలేకపోతే మీ గురించి చాలా డిజైర్తో ఆలోచిస్తున్నారండి, చాలా డిజైర్స్తో ఆలోచిస్తున్నారు. మీతో ఎలా అయినా న్యూ బిగినింగ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి. ప్యూర్ అట్రాక్షన్ కనిపిస్తుంది, ఎమోషనల్గా పుల్ అవుతున్నారు అనమాట వారు. వారి ఇంటెన్షన్ మంచిగా ఉందా చెడుగా ఉందా అని చూస్తే టెంపరెన్స్, మీతో బ్యాలెన్స్డ్గా ఉండాలనుకుంటున్నారు, మీతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నారు, మంచిగానే కనిపిస్తుంది. The world card ఏం చెప్తుంది? మీ రిలేషన్ కంప్లీట్ కాకూడదు, ముగిసిపోకూడదు, మీతో లైఫ్ లాంగ్ జీవించాలి అని వారు ఫీల్ అవుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే వారు మీ పట్ల చక్కని ప్రేమ ఉంది, వారికి మీ పట్ల ఎమోషన్స్ ఉన్నాయి, అందువల్ల వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు.
బ్యాడ్గా ఏమైనా ఇంటెన్షన్స్ ఉన్నాయా అని చెప్పి చూస్తే కింగ్ ఆఫ్ స్వార్డ్స్. వారికి కొంచెం అహంకారం ఎక్కువగా అనిపిస్తుంది, ఈగో ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎమోషన్స్ని బయట పెట్టుకోలేకపోతున్నారండి వారు. అంటే నేను ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు ట్రై చేయాలి, తను ట్రై చేయొచ్చు కదా, ఇలా ఈగో క్లాషెస్కి వెళ్తున్నారన్నమాట. అదే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ చూస్తే వారు మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. వారు మీపై దృష్టి పెట్టారు అని చెప్పడానికి ఇది ఈ కార్డ్ అన్నమాట. వారి మాటల్లో ఓపెన్గా చెప్ చెప్తారు. వారు సోషల్ మీడియాలో కానీ, లేదు రిలేటివ్స్ ద్వారా కానీ, లేదా ఫ్రెండ్స్ ద్వారా కానీ పరిపరి విధాలుగా మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఫైనల్గా మనకేమనిపిస్తుందంటే వారి ఇంటెన్షన్స్ అన్నీ మంచిగానే ఉన్నాయి, కానీ వారి ఈగో వల్ల, వారి ఫియర్స్ వల్ల, సైలెన్స్ వల్ల వారు ముందుకు రాలేకపోతున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇంకా వదలలేదు అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలంటే భయపడుతున్నారు. తను దూరంగా ఉన్నా కనిపించినా మిమ్మల్ని చూస్తే వారి వారి మనసు ఊరుకోవట్లేదు. మీరు తన తనకి సొంతం కావాలని ఫీల్ అవుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే వారు మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు, వాల్యూ చేస్తున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అదే కమిట్మెంట్ ఇస్తారా లేదా అని చూస్తే the emperor, the world, ఈ రెండు కార్డ్స్ ద్వారా ఇస్తారు అని చెప్పి కనిపిస్తుంది. కాకపోతే కమిట్మెంట్ ఇవ్వగలిగే వ్యక్తే, ఎందుకంటే ఈ పర్సన్ దగ్గర అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి, కానీ ఒక్కసారిగా ఇవ్వలేను అని అనుకుంటున్నారు. వారి మైండ్లో ఏమనుకుంటున్నారంటే కాస్త టైం తర్వాత మన రిలేషన్షిప్ ఒక స్ట్రాంగ్ స్టేజ్కి చేరుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. టైం తీసుకుంటారండి, టైం తీసుకుంటారు. కమిట్మెంట్ ఇచ్చే పాసిబిలిటీ చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఫ్యూచర్లో కమిట్మెంట్ ఇచ్చే పాసిబిలిటీ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎంత టైం పట్టచ్చు అని చెప్పి చూసినట్టయితే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, కమ్యూనికేషన్ స్లోగా ఉంటుంది, ప్రోగ్రెస్ వస్తుంది. One or two months one or two one or two three months లోపల మూమెంట్ వస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. సడన్గా కూడా వచ్చి మీతో కమ్యూనికేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఫోర్ వీక్స్లో కన్వర్సేషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి మనకు కనిపిస్తున్నాయి కార్డుల ద్వారా. మీరు వారేమనుకుంటున్నారంటే మీరు పేషెన్స్ పేషెన్స్గా ఉండాలి, కామ్గా ఉండాలి, మీరు ఓవర్ రియాక్ట్ కాకుండా ఉంటే వారు వచ్చినా కూడా మీ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. వారు కూడా అదే కోరుకుంటున్నారు. వారు ఏంటంటే మీరు పేషెన్స్గా ఉండాలనుకుంటున్నారు, కామ్ గోయింగ్గా ఉండాలనుకుంటున్నారు, ఓవర్ రియాక్షన్ కాకుండా ఉండాలనుకుంటున్నారు, మీరు మాట్లాడేటప్పుడు సాఫ్ట్గా మాట్లాడాలని కోరుకుంటున్నారు. ఏదైనా ఫైట్స్ చేసే గతంలో జరుగుంటే ఆ ఫైట్స్ రాకుండా చూసుకోవాలి మీరు అనుకుంటున్నారు వారు. ఇలా కనిపిస్తున్నాయి. King of wands, self confidence, strength మీలో కనపడాలని వారు కోరుకుంటున్నారు. మీకు స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్గా కనపడాలంట వారికి మీరు, అలా కూడా వారు అనుకుంటున్నారు. మీకు ఆల్రెడీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందండి, మీరు చాలా స్ట్రెంగ్త్ఫుల్ పర్సన్సే. వారికి కనిపించే ఆ వే ఆఫ్ టాకింగ్లో మీకు ఆ బిహేవియర్ కనిపిస్తే బాగుంటుంది. ఓకే అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే మీరు ఎమోషనల్గా కాకుండా క్లారిటీగా మాట్లాడమని కోరుకుంటున్నారనమాట వారు. వారికి అర్థమైన భాషలో మీరు చెప్పేది అంటే కొంతమంది కొన్ అందరూ ఒకే వేలో చెప్పలేరు కదా, వారికి అర్థమైన వేలో వాళ్ళు చెప్తా చెప్తారు. కానీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, కన్వర్జేషన్ జరిగేటప్పుడు ఎమోషనల్గా కాకుండా క్లారిటీగా మాట్లాడమని కోరుకుంటున్నారు వారు. ఫైనల్గా మనకేం తెలుస్తుందంటే ఫైనల్గా మనం ఏం చూడొచ్చంటే, రాత్రి మీ పర్సన్స్ పగలు ఎలా ఉన్నా కూడా వారు వారుగా ఉంటున్నారు. నైట్ టైం బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తారు. వారి లోపల మాత్రం మీతో కలిసి జీవించాలి, మీతో ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి రాత్రి టైంలో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. వారికి ప్రేమ ఉందండి, అట్రాక్షన్ తగ్గలేదు మీ పట్ల, కానీ ఇంటెన్షన్లో చెడు లేదు. కానీ ఆ ఈగో ఫియర్, ఈగో ఉండటం వల్ల, భయం ఉండటం వల్ల, కమ్యూనికేషన్ ఇష్యూస్ వల్ల రిలేషన్షిప్ స్లో అయ్యిందని వారు ఫీల్ అవుతున్నారు. కమిట్మెంట్ ఇవ్వగలరు, కానీ కొంచెం టైం అవసరం అనుకుంటున్నారు. వారు ఇంకేమనుకుంటున్నారంటే మీ నుంచి కూడా వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏమని? మీరు పేషెన్స్తో ఉండాలి, సాఫ్ట్గా మాట్లాడాలి, ఫైట్స్ తగ్గించాలి అని కోరుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు. అది కూడా వన్ ఆర్ టూ త్రీ మంత్స్లో మీతో కలవాలి, కమ్యూనికేషన్ చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారు. ఇది వారు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషను పూర్తిగా ముగియలేదు, తను హీల్ అయ్యాక మీ దగ్గరకు వచ్చి ఆ కనెక్షన్ని స్ట్రాంగ్ చేసుకోవాలని వారు అనుకుంటున్నారండి. ఇలా కనిపిస్తున్నాయి. ఇదండి ఓవరాల్గా. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.